తారకమేమో రామ లక్ష్మణులమురా తారకమేమో రవికోటి తేజులము తారకమేమో రవికోటి తేజులము తారకమేమో అయోధ్య నగరమేలటి తారకమాది అయోధ్య నగరమేలటి తారకమాది తండ్రి దశరథ మారదు తారకమాది తండ్రి దశరథ మారదు తారకమాది కౌసల్య తల్లియు కైకా సుమిత్రయును కౌసల్య తల్లియు కైకా సుమిత్రయును ఇలలో నా దశరథ రాజు మా తండ్రియు ఇలలో నా దశరథ రాజు మా తండ్రియు రామ లక్ష్మణులమురా తారకమాదే రవి కోటి తేజమురా తారకమాదే
ఆహా మహారాజులారా, మీరు మీరు గనక మీ నామధేయము మీ వివరములు తెలుపుడు గనక.
సేవక, మా నామం పైన దశరథ మహారాజు గారి కుమారులమైన మేము రామలక్ష్మణులము.
ఆహా,
మా సహోదరుడు తమ్ము భరతుడు శత్రుఘ్నుడు. అదేవిధంగా మా జానకైన సీతాదేవిని రప్పించు.
శ్రీ రామచంద్ర మహారాజ్ కి, చిరుతల మండలికి, భక్తాంజనేయ స్వామికి.
జై జై జై.
సీతాదేవి వస్తున్నది కనుక మా భక్తుల మా భక్తులందరూ గట్టి రాజారాజ మహారాజ్.
జై.
సీతను వినుడి భూజాత శ్రీ భువనమునకు మాతను గనుడి శ్రీ భూజాత శ్రీ భువనమునకు మాతను గనుడి చెప్పితినమ్మా నేడు పూర్వముగా.
రావణ లంకల పుట్టితినమ్మా నేను. నేను పూర్వము రావణ లంకల పుట్టితినమ్మా నేను. లంక లోపలను సీతాలావుగా జల్లని జనసు. లంక లోపలను సీతాలావుగా జల్లని జనసు. పుట్టితినమ్మా నేను పూర్వము రావణ లంకల పుట్టితినమ్మా నేను. లంక లోపలను సీతాలావుగా జల్లని జనసు. లావుగా జల్లని జనసు. కనకం పెట్టెల నన్ను గానుగా రాకుండా పెట్టి, ఈ కనకం పెట్టెల నన్ను గానుగా రాకుండా పెట్టి, ఈ కనకం పెట్టెల నన్ను గానుగా రాకుండా పెట్టి, ఆ గానుగా రాకుండా పెట్టి, ఈ కనకం పెట్టెల నన్ను గంగ నదిలో ఇడిచరమ్మా, గంగ నదిలో ఇడిచరమ్మా. పుట్టినమ్మా నేను పూర్వము రావణ లంకల పుట్టినమ్మా నేను. ధరణి శ్రీకల్పగురి రామనన్ను గానవేరా. ధరణి శ్రీకల్పగురి రామనన్ను గానవేరా. పుట్టితినమ్మా నేను పూర్వము రావణ లంకల పుట్టితినమ్మా నేను. పూర్వము రావణ లంకల పుట్టితినమ్మా నేను.
సింగుల లోపట సీతపట సీత.
మనము
విపిన భూములు తిరగొచ్చు మనము.
విపన భూములు తిరుగుచు మనము.
ఆశ్రమముని త్రయమున కష్టమే, ఆశ్రమముని త్రయమున ఇతట చేరి శయనించుదాము, ఇతట మేరి శయనించుదాము. రామ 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 సీత, రామ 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 సీత. విపిన బొమ్మలు తిరగసు మనము, విపిన బొమ్మలు తిరగసు మనము.
ఈ ఈ పంచవంటి తీరమందు పర్ణశాల గావించు.
అయితే అన్నయ్య రామచంద్ర అలాగే కావించదా. పంచవంటి తీరంబున నేను,
పంచవంటి తీరంబున నేను,
పంచవంటి తీరంబున నేను
పంచవంటి తీరంబున నేను
పర్వతాల గావించదనిపుడు,
పరిణాల గావించదనిపుడు,
పర్ణశాల గావించదనిపుడు.
పరిణాల గావించదనిపుడు.
రామ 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 సీత,
యాదిలేక.
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
జై జై రామ జానకి రామ,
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 పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
పంచవంటి తీరంబున నేను
పంచవంటి తీరంబున నేను
పర్ణశాల గావించదనిపుడు,
పరిణాల గావించదనిపుడు,
పర్ణశాల గావించదనిపుడు.
పరిణాల గావించదనిపుడు.
నేను మా నాకు మనవి ఒక మనవి తెలిపెదగను మా రాఘవయును మా ఒక
మనవి తెలిపెదగను మా రాఘవ ఇనుమా ఒక,
మనవి తెలిపెదగను మా రాఘవయును మా ఒక
మనవి తెలిపెదగను మా రాఘవ ఇనుమా ఒక.
పర్ణశాల గట్టబోగ బలువకు చిత్రము దోషే,
పర్ణశాల కట్టబోగ బరువు చిత్తము దోషే,
పర్ణశాల గట్టబోగ బలువకు చిత్రము దోషే.
పర్ణశాల కట్టబోగ బరువు చిత్తము దోషే.
పచ్చగడ్డిలో నాగరాజు పడిగ ఇప్పి నేలగొట్టే,
పచ్చగడ్డిల నాగరాజు పడిగ విప్పి నేలగొట్టే,
పచ్చగడ్డిలో నాగరాజు పంజ ఇప్పి నేల కొట్టే.
పంచగండ్ల నాగరాజు పంచ ఇంటి నేలగొట్టే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య ఇనుమానా
అన్నయ్య
మనవిని తెల్పెదగను మా రాఘవ ఇనుమానా.
మనవీరలి వెదగను మా రాఘవ ఇనుమాన.
ఎడుమ నుండి పాల బిడ్డ గరుడకు రక్తము కక్కే.
పాల బిడ్డ గరుడకు రక్తము కట్టే.
ఎడుమ నుండి పాల బిడ్డ గరుడకు రక్తము కక్కే.
పాల బిడ్డ గరుడకు రక్తము కట్టే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
ఆ అపశకునమనిపించే.
అపశకునమనిపించే.
పుట్టలోని నాగరాజు పూని కేకలేసనన్నా.
నాగరాజు భూమి కేకలేసెనన్నా.
పుట్టలోని నాగరాజు పూని కేకలేసనన్నా.
నాగరాజు భూమి కేకలేసెనన్నా.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య నాకేమో గాని అపశకునమనిపించే.
అన్నయ్య ఇనుమానా మనవిని తెల్పెదగను మా రాఘవ ఇనుమానా.
మనవీదలి వెదగను మా రాఘవ ఇనుమాన.
మనవిని తెల్పెదగను మా రాఘవ ఇనుమానా.
మనవీదలి వెదగను మా రాఘవ ఇనుమాన.
అన్నయ్య రామచంద్ర, నేను పర్ణశాల కట్టబోగా అన్ని అపశకునాలే అడ్డమైనాయి అన్నయ్య.
ఆహా సోదర లక్ష్మణ, మనం వచ్చినదే అపశకునం కదా. ఇంకా అటువంటి అపశకునాలు మనకి ఏమీ ఉండవు. నువ్వు పర్ణశాల గావించు.
అలాగే అన్నయ్య, అలాగే కావించుదా.
సహోదర లక్ష్మణ, ఈ వనంతరంలో మనకు పండ్లు పండ్లు తీసుకురా.
అలాగే పోయేదాను అన్నయ్య. ఇక్కడితో మాయాస్త్రమా, ఇది మంచి అస్త్రమా? ఇది నాకు అడ్డమాయ కదా, దీనిని తీసుకుపోతాను పోదునా? మా అన్నయ్య ఆజ్ఞ లేదు కదా, తీసుకుందును. లేకపోయినా ఇది నాకు దొరికినది కదా.
స్టాండ్ ఎవరిదా? ప్రశాంత్ అన్న.
ఆహా, ఇవనిదో తలదిగిపాయ కదా. నేను ఫలంలోకైపోయి పళ్ళ చెట్టుకు బాణం వేయగా తలదిగిపాయ కదా. మా అన్నయ్య వాజన లేదు కదా, ఏమని కోపగించున్నావు?
ఎవరు లేవు. ఆగు ఆగు, పది నిమిషాలు.
రాఘవ రామచంద్ర, రాఘవ రామచంద్ర, నా తప్పుని గైకొనుము.
ఆహా లక్షణ,
ఏమి సోదరా, తప్పేంటి?
ఏమి సోదరా, తప్పు ఏంటి?
ఇవడో మునీశ్వరుడు చెట్టు పైన ఉండగా నేను ఫలములకై బాణం వేయగా వాడిని తలదిగి పడి పడినాను అన్నయ్య, నా తప్పును క్షమించు.
ఆహా సహోదర లక్షణ, ఎంత పని చేస్తుంది ఇది, మనకు ఏమి మోసంబు కలుగును కదా.
రాఘవ రామచంద్ర, ఆడు మునికాడు, జంబుకా జంబుకాసురుడు, శూర్పణఖ కుమారుడైన జంబకాసురుడు తపస్సు చేస్తుండను. సూర్యుని గురించి తపస్సు చేస్తుండగా సూర్యుడు అతని తపస్సుకు మెచ్చి సూర్యవస్త్రం పంపించి ఉండెను. అది గమనించి రాక్షసుడు మదము చేత దాన్ని తిరగగొట్టను. అది మీ లక్ష్మణునకు దొరికెను. లక్ష్మణుడు తప్పేమి లేదు, ఇది మాయవస్త్రమా నీతి వస్త్రమా అని అక్కడ ఉన్న పొదను తెగయేశాను. వేసినా అలా ముని రూపంలో ఉన్న రాక్షసుడు నశించను. నీవు రాక్షస నిర్మూలనకయే అవతరించినవు గనుక నీకే పాపములు స్వామి, రంది లేకుండా ఉండు. శూర్పణఖ రావాలి. ఇప్పుడు మంత్రి.